Hello, welcome back to my channel guys. చాలామంది కువైట్కి వస్తే ఇబ్బంది పడతారు, అరబ్బీ ఏం మాట్లాడాలి, అరబ్బీ ఏం మాట్లాడాలని. అందుకోసం మీకోసం ఈరోజు అయితే షార్ట్కట్లో ఒకటి జస్ట్ బేసిక్ అరబ్బీ అయితే నేను ఈరోజు అయితే నేను మీకు నేర్పిస్తాను. ఇప్పుడు మీరు కువైట్కి వచ్చిన మొదటిలో అయితే కువైటోడి కువైటోనికి మీరు కలిస్తే మీకు కువైటోడు వచ్చి అడుగుతాడు, ష్లోనిక్ అంటాడు. ష్లోనిక్ అంటే నువ్వు ఎలా ఉన్నావు అని. ఇప్పుడు దానికి మీరు సమాధానం వచ్చి అల్హమ్దులిల్లా జేన్ అనాల. అల్హమ్దులిల్లా జేన్ అంటే నేను బాగున్నాను అని. జేన్ అంటే మంచిది, బాగున్నాను అని. ఓకేనా? షును ఇస్మా అంటాడు, అంటే పేరు అంటాడు. ఇస్మా అంటే పేరు. ఇప్పుడు మీ పేరు చెప్పాలి మీరు. మీ మీకు వచ్చి అన్న అంటే మీరు, ఇంతే అంటే అతను అని. అన ఇప్పుడు నేనైతే అన అఫ్జల్ అంట, నా పేరు వచ్చి అఫ్జల్. ఇప్పుడు మీ పేరు వచ్చి అన, మీ వచ్చి దాని తర్వాత మీ పేరు చెప్పాలి. ఓకేనా? తర్వాత వచ్చి ఎవరైనా మీరు పిలిస్తే తాల్, తాల్ అంటే ఇక్కడికి రండి అని, కమ్ here అని. ఓకేనా? రో, రో అంటే వెళ్ళండి, రో అంటే వెళ్ళండి అని. మీకు మీ కోవిడ్ అడుగుతాడు. వాయనిక్ అంటాడు. వాయనిక్ అంటే ఎక్కడ ఉన్నావు, లేకపోతే వాయిన్ ఇంతే అంటాడు. వాయిన్ ఇంతే అంటే వాయిన్ అంటే ఎక్కడ, వాయిన్ ఏ వస్తువు అయినా కూడా వాయిన్ అంటే ఎక్కడ అని. వాయిన్ ఇంతే, ఇంతే అంటే నువ్వు, వాయిన్ ఇంతే అంటే ఇంకా మీరు చెప్పాలి. మౌజూద్ అంటే ఉన్నాను అని. ఇంకా మీరు రూమ్లో ఉంటే మౌజూద్ గుర్ఫా అనాలి. ఇంకా మీరు బయట ఉంటారు, బయటకు వచ్చి బర్రా అంటారు. బర్రా అంటే బయట అని. ఇంకా బయట ఉంటే అనా మౌజూద్ బర్రా అంటే నేను బయట ఉన్నాను అని. ఓకేనా? బేత్, బేత్ అంటే ఇండ్లు. మీరు ఒకవేళ ఇంట్లో ఉంటే బేత్ అని చెప్పాలా, ఇంట్లో ఉన్నాను అని. మౌజూద్ బేత్ అంటే సరిపోతుంది. ఓకేనా? కార్ని వచ్చి సయారా అంటారు. సయారా అంటే కారు. గసల్ సయారా అంటే గసల్ అంటే కడగండి అని. గసల్ సయారా అంటే కారు కడుగుమని. గసల్ సయారా అంటే కారు కడుగుమని. షగల్ సయారా అంటే కారు స్టార్ట్ చేయండి అని. షగల్ సయారా అంటే కారు స్టార్ట్ చేయండి అని. ఓకేనా? దగ్గర వచ్చి ఒక సూపర్ మార్కెట్ ఉంటుంది. సూపర్ మార్కెట్ని వీళ్ళు వచ్చి జమయ్య అంటారు. రో జమయ్య అంటే జమయ్యకి వెళ్ళు అని. రో జమయ్య అంటే జమయ్యకి వెళ్ళు అని. నీళ్ళుని మాయ్ అంటారు. వాటర్, వాటర్ని మాయ్ అంటారు. ఏబి అంటే కావాలి అని. ఏబి అంటే కావాలి అని. మా ఏబి అంటే వద్దు అని. మా ఏబి అంటే వద్దు అని. ఖల్లి అంటే పెట్టుమని. ఖల్లి అంటే వదిలేయమని. అరబిక్ భాషలో వచ్చి ఒకటికి రెండు మూడు అర్థాలు ఉంటాయి. మనం ఇంకా సిచ్యువేషన్ని బట్టి మాట్లాడాలి. ఓకేనా?
షీల్ అంటే తీసేయి అని, షీల్ అంటే తీసేయండి అని. జీప్, జీప్ అంటే తేండి అని, జీప్ అంటే తేండి. ఫోక్, ఫోక్ అంటే పైన, పైకి వచ్చి ఫోక్ అంటారు. రో ఫోక్ అంటే పైకి వెళ్ళు అని. తాహద్, తాహద్ అంటే కిందకి వెళ్ళు అని, తాహద్ అంటే కింద, రో తాహద్ అంటే కిందకి వెళ్ళు. షును సేవి ఇంతే, షును సేవి అంటే ఏం చేస్తున్నావు, ఇంతే అంటే నువ్వు, షును సేవి ఇంతే అంటే నువ్వు ఏం చేస్తున్నావు అని. ఇంకా మీరు రూమ్లో ఉంటే అనా మౌజూద్ గురుఫా అనాల, రూమ్లో ఉంటే గురుఫా, ఇంట్లో ఉంటే అనా మౌజూద్ బేత్ అనాల. ఇప్పుడు మీరు బయట ఉంటే అనా మౌజూద్ బర్రా అనాల. తాల్ బర్రా, తాల్ బర్రా అంటే ఒకవేళ మీకు పిలిస్తే ఎవరైనా తాల్ బర్రా అంటే బయటికి రండి అని. ఈజీ అంటే వస్తున్నా అని, మీరు దానికి సమాధానం వచ్చి అనా ఈజీ అంటే వస్తున్నాను అని. మీరు కువైట్కి వచ్చిన కొత్తలో మీకు అరబ్బీ రాదు, ఎవరైనా ఏమైనా అరబ్బీలో మాట్లాడితే అనా మా అరఫ్ అరబ్బీ, అనా అంటే నేను, మా అరఫ్ అంటే తెలీదు అని, అరబ్బీ అంటే అరబ్బీ అని, అనా మా అరఫ్ అరబ్బీ. మీకు ఏం పని గురి అయినా తెలియకుండా ఉంటే మా ఎరఫ్ అనండి. మా ఎరఫ్ అంటే తెలీదు అని, మాకు తెలీదు అంటాం కదా, అన మా ఎరఫ్ అనాల. మీకు ఏ వస్తువైనా కూడా ఒకవేళ మీరు అరబ్బీ నేర్చుకున్న తర్వాత కూడా మీకు ఏమైనా పని కొత్తగా అనిపిస్తే మీరు ఆ పని చేయలేకపోతే అన మా ఎరఫ్ అనాల. షగల్ అంటే పని, అన మా ఎరఫ్ హదా షగల్, హదా అంటే అది, ఆ పని గురించి నాది తెలీదు అని. రైట్కి వచ్చి ఇమీన్ అంటారు. మేము ఇట్లా రైట్ పోవాలా కదా, ఇప్పుడు మీరు కారు తోలుతూ ఉంటారు, ఇమీన్ అంటారు. ఇమీన్ అంటే రైట్ సైడ్ పోవాలా అని. ఇసార్, ఇసార్ అంటే లెఫ్ట్ సైడ్ అని, రో ఇసార్ అంటారు, లెఫ్ట్కి వెళ్ళు అని. రో ఇమీన్ అంటారు, ఇమీన్ అంటే రైటు అని. గిద్దాం అంటే సక్కంగా అని, స్ట్రైట్, గిద్దాం అంటే సక్కంగా అని. ఫోక్ తాహద్, ఫోక్ తాహద్ అంటే యూట్రన్ అని, ఫోక్ తాహద్ అంటే యూట్రన్. పెట్రోల్ని బాన్జీన్ అంటారు, పెట్రోల్కి బాన్జీన్ అంటారు. ఫీ బాన్జీన్ అంటే ఉందా పెట్రోల్ అని, ఫీ అంటే ఉంది అని, మా ఫీ అంటే లేదు అని, మా ఫీ అంటే లేదు, మా ఫీ బాన్జీన్ పెట్రోల్ లేదు, ఫీ బాన్జీన్ పెట్రోల్ ఉంది. చమ్, చమ్ అంటే ఎంత అని, చమ్ ఫీ బాన్జీన్ అంటే పెట్రోల్ ఎంత ఉంది అని, చమ్ ఫీ బాన్జీన్ పెట్రోల్ ఎంత ఉంది. నూస్, నూస్ అంటే అర్థం, రూపా అంటే ఇంకా కొంచెం ఖాళీ ట్యాంకీ ఉంది అని. దానికి మీరు చెప్పాలా ఫీ నూస్ ఫీ రూపా అని చెప్పాలా. జదీద్, జదీద్ అంటే కొత్త అని, అన జదీద్ అంటే నేను కొత్త అని, అన జదీద్ కువైట్ అంటే నేను కువైట్కి కొత్తలో అని.
గదీం, గదీం అంటే పాతది. అనా గదీం అంటే నేను పాత అని. గదీంని పాత అంటారు. జదీద్ని కొత్త అంటారు. మనిషినైనా కూడా వస్తువులైనా కూడా దేనికి కూడా అయినా జదీద్ అంటే కొత్త, గదీం అంటే పాత. షూఫ్, షూఫ్ అంటే చూడు అని అర్థం. షూఫ్, షూఫ్ గిద్దాం ముందర చూడు. లేష్, లేష్ అంటే ఎందుకు. లేష్ ఎందుకు అంటారు కదా, ఎందుకు అనడానికి లేష్ అంటారు. మితే, మితే అంటే ఎప్పుడు. మితే అంటే ఎప్పుడు. మీకు అర్థం కాకపోతే రాసుకోండి, రాసుకొని కావాలంటే చదువుకోండి. దాఖల్, దాఖల్ అంటే లోపల. రో దాఖల్ అంటే లోపలికి వెళ్ళు అని. రో దాఖల్ అంటే లోపలికి వెళ్ళు అని. మీను, మీను అంటే ఎవరు. ఎవరైనా బయట వచ్చి ఉంటారు, ఇంకా మీ కోయిటోడు మీకు అడుగుతాడు, మీను అంటాడు. మీను అంటే ఎవరు అని. ఇంకా మీరు వచ్చి దానికి సమాధానం చెప్పాలా. ఒకవేళ మీ ఫ్రెండ్ వస్తే ఫ్రెండ్కి వచ్చి సద్దీక్ అంటారు. సద్దీక్ అంటే ఫ్రెండు. అనా సద్దీక్ అంటే నా ఫ్రెండు అని. అనా సద్దీక్ నా ఫ్రెండు. మిన్ని, మిన్ని అంటే ఇక్కడ. మిన్ని అంటే ఇక్కడ. మిన్నాక్ అంటే అక్కడ. హల్లి మిని అంటే ఇక్కడ పెట్టుమని. హల్లి మిన్నాక్ అంటే అక్కడ పెట్టుమని. ఈ రోజుకి ఇలియోం అంటారు. ఇలియోం అంటే ఈరోజు. ఇలియోం అంటే ఈరోజు. ఎమ్స్, ఎమ్స్ అంటే నిన్న. ఎమ్స్ అంటే నిన్న. మార్నింగ్ అయితే కన్నా పొద్దున్న అయితే కన్నా సుభా అంటారు. సుభా అంటే పొద్దున్న. రాత్రి అయితే బిల్లేల్ అంటారు. నైట్ రాత్రికి అయితే బిల్లేల్ అంటారు. ఇంకా వన్ టూ త్రీ దగ్గరికి వస్తే వన్కి వచ్చి వాహిద్. వాహిద్ అంటే ఒకటి. రెండు ఇత్నేన్. మూడు తలాత. నాలుగు అర్బా. ఐదు ఖంస. ఆరు సిత్త. ఏడు సభ. ఎనిమిది తమానియా. తొమ్మిది తిస్సా. పది అష్రా. ఇంతవరకు అయితే మీరు నేర్చుకోండి. అండ్ మా వీడియో చూసినందుకు thank you so much. ఇంకా అరబీ బేసిక్ అరబీ అయితే నేను మీ దగ్గరికి తీసుకొని వస్తాను. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. మీకు అరబీ ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి. And thank you so much. Subscribe to my channel.